తొట్టి గ్యాంగ్ ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటలకే స్వర్ణగిరి టెంపుల్ కోసం అని వెళ్ళడం జరుగుతుంది. ఉదయాన్నే బస్ కోసం వెయిట్ చేయడం జరుగుతుంది. స్వర్ణగిరి టెంపుల్ను ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. Okay, get ready.
నీకు అంత పొడుగు జుట్టు పెరగన్నా?
అది రవంకులకే దొరుకుతాయి పౌడర్లు, ఎవరికి దొరికాయి?
మీ అమ్మమ్మకి
Hi friends, welcome back to our YouTube channel Gandhinagar Galli Boys. ఈరోజు అయితే మనం స్వర్ణగిరి టూర్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి స్వర్ణగిరి తోట, అక్కడ తోట అనమాట. చెప్పు చెప్పు. ఇక్కడ వచ్చేసి మన వాళ్ళు అయితే ఉన్నారు. హాయ్. మనకి స్వర్ణగిరి కూడా అయితే ఇక్కడ కనిపిస్తుంది. అక్కడ అక్కడ ఉంది, అక్కడ అక్కడ కనిపిస్తుంది.
చూపిస్తాం ఫ్రెండ్స్.
అందులో వెళ్ళాక చూపిస్తాం. Bye bye.
Swarnagiri temple దర్శనం కోసం వెళ్ళే ముందు ఇప్పుడే మేము టిఫిన్ చేయడం జరిగింది.
టిఫిన్ కాదు, అన్నం పులిహోర.
అన్న అన్నాన్ని టిఫిన్ లెక్క తిన్నాం.
టిఫిన్ లెక్క
మిగిలింది ఏమైనా ఉంటే మళ్ళీ పోంగా
డబ్బులు వేస్ట్ అయితే అని.
మనిషికి నలభై రూపాయలు టిఫిన్ వేస్ట్ అవుతుందని అదే నలభై రూపాయలతోటి అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం లోపలి స్వర్ణగిరి టెంపుల్లోకి అయితే వెళ్దాం. Okay, let's go. Swarnagiri temple బయట సైడ్ నుంచి లుక్ ఇలా ఉంటుంది. చాలామంది సండే కాబట్టి చాలామంది భక్తులు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ స్వర్ణగిరి. సుమారు ఐదు వందల మీటర్ వరకు అయితే ఉంటుంది ఈ రోడ్డు. చూడొచ్చు మనం అక్కడ నుంచి. మనమైతే ఎంట్రన్స్ దగ్గరికి వచ్చినాం స్వర్ణగిరి టెంపుల్. మా తొట్టి గ్యాంగ్ ఆధ్వర్యంలో స్వర్ణగిరి టెంపుల్ ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చినాం. ఇక్కడ బ్రహ్మరథం ఉంది, చూడొచ్చు మనం బ్రహ్మరథాన్ని. ఎంట్రన్స్లోకి వచ్చాం.
ఇక్కడ స్వామివారి పాదాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి, చూడొచ్చు అందరూ. ఇదే ఎంట్రన్స్. పాదాలను మొక్కుతున్నారు మా తొట్టి గ్యాంగ్. క్రౌడ్ చూడొచ్చు ఎంతమంది ఉన్నారో. పైన అంతా చాలా రాసి పెట్టుంది. ఇక్కడ మనం మెట్లెక్కి పైకి వెళ్ళాల్సి వస్తుంది. మా శ్రీమణి మెట్ల ద్వారా పోతున్నాడు. మెట్ల పైన కొంతమంది సేద తీరుతున్నారు. మా వాళ్ళు అయితే మెట్లు ఎక్కుతున్నారు ఇప్పుడు. చాలా చల్లగా ఉంది ఈ ప్రదేశం అంతా. మెట్లు అయితే ఎక్కుతున్నాం, పైకి వచ్చినాం. ఎంట్రీ అయితే ఇలా ఉంది చూడాలి. ఇదంతా ఫ్రీ దర్శనం లైన్, ఇక్కడ నుంచి రావాలి. స్వర్ణగిరి టెంపుల్లో శివసార్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మనం ఇక్కడ షేర్ చేసుకోవడం జరిగింది. గంట కొట్టేందుకు చాలామంది ఇక్కడ లైన్లో ఉన్నారు, దొరకలేదు వాడికి. దర్శనం అయిపోయిన తర్వాత కొద్దిసేపు సేద తీరుతున్నారు మా తొట్టి గ్యాంగ్. హనుమాన్ విగ్రహం వద్ద చాలామంది క్రౌడ్ అయితే కనిపిస్తున్నారు. ఆలయ ప్రాంగణాన్ని చూపిస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి. తర్వాత ఇటువైపు నుండి బయటికి వెళ్ళడం. ఏమేం జనాలందరినీ చూడొచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి.
అటు నుండి మొహం మంచిగా కనబడుతుంది.
చాలామంది ప్రజలైతే ఉన్నారు, భక్తులు చాలామంది వచ్చారు ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి. చూడొచ్చు, ఇక్కడ నుంచి కూడా మనకు టెంపుల్ కనిపిస్తుంది. మండపం వద్ద సెల్ఫీలు, ఫోటోలు అయితే దిగుతున్నారు. తిరుగు ప్రయాణంలో మేము మెట్లు దిగుతున్నాం. ఇంకా ఇప్పటికీ జనాలు వస్తూనే ఉన్నారు. దిగ్విజయంగా ఈ యాత్ర పూర్తయినట్లే అనుకోవాలి. కిందికి వెళ్ళిన తర్వాత ఒక ఆటో తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్ వరకు వెళ్ళాలి. విపరీతమైనటువంటి జనం అయితే ఇంకా వస్తూనే ఉన్నారు, సండే కాబట్టి. సాయంత్రం కోసం చూడొచ్చు ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో. పార్కింగ్ ప్లేస్ లోపల కూడా ప్లేస్ లేకుండా అయిపోయింది. ఇంకా జనాలు నడుచుకుంటూ వస్తూనే ఉన్నారు. ఇటువైపు తోటలో కొంతసేపు సేద తీరుతున్నారు, లంచ్ ఇట్లా చేస్తున్నారు. తిరుగు ప్రయాణం ఇది స్వర్ణగిరి టెంపుల్ నుంచి. మాతో పాటు చాలా వెహికల్స్ అయితే రిటర్న్ వస్తున్నాయి. తొట్టి గ్యాంగ్ bye bye Swarnagiri. Golconda express అయితే మనకు వెళ్తుంది ట్రైన్.
ఇప్పుడే బస్ ఎక్కి ఉప్పల్ వరకు వెళ్తున్నాం. చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఏంటిది అనేది. భువనగిరిలో బస్ ఎక్కాము ఉప్పల్ వరకు. కొంతమంది మా బ్యాచ్ అయితే కూర్చున్నారు. వచ్చేటప్పుడే కొంచెం ఇబ్బంది అయింది, కానీ పోయేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉంది. స్వర్ణగిరి టెంపుల్ సమతామూర్తి విగ్రహాన్ని చూడడానికి ముచ్చింతలు రావడం జరిగేది. చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఇదంతా సమతామూర్తి విగ్రహానికి సంబంధించినటువంటి లొకేషన్. ఇలా పైనుండి ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాగుంది ఇక్కడ సమతామూర్తి. నైట్ వరకు ఇక్కడే ఉండి అన్ని విగ్రహాలన్నింటినీ తిలకించాలని చూస్తున్నాం. ప్రేక్షకులందరికీ కూడా దీన్ని చూపించడం జరుగుతుంది. సమతామూర్తి విగ్రహం ముచ్చింతల వద్దకు రావడం జరిగింది. రిఫ్రెష్ అయిన తర్వాత సమతామూర్తి విగ్రహాన్ని దర్శించుకోవడానికి లైన్లో వెళ్ళడం జరుగుతుంది. అప్పటి నుండి మంత్రాలు వినిపిస్తూనే ఉన్నాయి. డీజే సౌండ్లతోటి మంత్రాలు అయితే చూడొచ్చు మనం ఇక్కడ. సమతామూర్తి విగ్రహం ఇక్కడ నుండి చాలా చక్కగా కనిపిస్తుంది. చూడొచ్చు ప్రేక్షకులందరూ. చాలా నీట్గా ఉంది. లోపలికైతే మొబైల్స్ not allowed అన్నారు కాబట్టి ఈ బయట నుంచి కవర్ చేయడానికి. సమతామూర్తి దర్శనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్తున్నాం. ఆరు గంటల ముప్పై నిమిషాలకి లోపలికి వెళ్ళాం. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు సుమారు మూడు గంటల పాటు ఈ సమతామూర్తి యొక్క దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ మా వాళ్ళందరూ కనిపిస్తున్నారు. కొంచెం చీకట్లో ఉన్నాం. రండి, కమాన్ వచ్చేసేయండి. రామానుజన్ వారి సన్నిధానంలో సుమారు మూడు గంటల పాటు గడిపిన తర్వాత ఎగ్జిట్ ద్వారా బయటికి వెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడైతే మేము నెక్స్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం. Let's go.
Let's go Premani.
కాదు ఇప్పుడే కాదు.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి రావడం జరిగింది. ఇప్పుడే ఆటోలో దిగినాం. ఇక్కడ ఎగ్జిట్ డిపార్చర్ నుంచి డిపార్చర్ నుంచి మనం అక్కడికి పైకి వెళ్తున్నాం ఎయిర్ ఎయిర్పోర్ట్ చూడడానికి. Okay, let's go. Rajiv Gandhi international airport లోపలికి ఇప్పుడే మేము వెళ్తున్నాం. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బయట నుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ దగ్గర దాకా వచ్చేసినాం. చాలా పెద్దగా ఉంది ఎయిర్పోర్ట్ అయితే. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోకి ప్రవేశిస్తున్నాం మేము. ఇప్పుడే మనకు వచ్చేవాళ్ళు లేరు, పోయేవాళ్ళు లేరు, కానీ అలా జస్ట్ చూడడానికి కోసం పైకి రావడం, వీక్షించడానికి రావడం జరుగుతుంది. ఇటు చుట్టుపక్కల విమానాలు ఉన్నాయి కానీ మమ్మల్ని చూడడానికి మాత్రం అలో చేయడం.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మనం చూస్తే ఇక్కడైతే మనకి ఏరోప్లేన్స్ కనిపిస్తున్నాయి. ఇదే మన ఎయిర్పోర్ట్ చూడొచ్చు. ఇక్కడ చాలా ఉన్నాయి మన దగ్గర అయితే. ఇన్ని ఉన్నాయి.
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ లోపలికైతే చేరుకున్నాం. శ్రీమణి, ఇక్కడ చెక్ ఇన్ చెక్అవుట్ ఉంది. ఎయిర్పోర్ట్ పైనుంచి కిందికి వ్యూ కనిపిస్తుంది మనకు. పార్కింగ్, అలాగే ఎలివేటర్ ఫోర్ ఉంది, పీ ఫోర్ పీ త్రీ ఉంది. కింద అరైవల్స్ దగ్గరికి వచ్చినాం. చూడొచ్చు, ఇక్కడ కింద ఇలా ఉంటుంది. ఇదే ఎలివేటర్ నుంచి మనం కిందికి రావడం జరిగింది. Visitors ticket gallery, coffee express.
రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ కిందికి దిగడం జరుగుతుంది. ఎయిర్పోర్ట్ అంతటిని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం మనం. చూడవచ్చు, ఇలా కిందికి వెళ్ళడం. కింద స్నాక్స్ అవి ఇవి బాగానే ఉన్నాయి. టీ టైం. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి బాయ్ బాయ్ చెప్తున్నాం. మళ్ళీ ఇటు ఎగ్జిట్ ద్వారా airport taxi, prepaid taxi, Pushpak bus, application based taxi, వీటి ట్యాక్సీ అన్నిటి కోసం ఇక్కడికి రావడం జరుగుతుంది.